పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలాం సమర్పయామి.
కొబ్బరికాయలు కొట్టడం మీరు ఆవయ బ్రహ్మముడు వేసిన కొబ్బరికాయలు కొట్టడానికి ఎట్లా అంటే అయ్యగారు
ఆశిష సమృద్ధ్యై గ్రంథిం గ్రధ్నాతి ఆశిష ఏవాస్యాం పరిగృహ్ణాతి పుమాన్ వై గ్రంథిః స్త్రీపత్నీ తద్యజ్ఞే కరోతి ప్రజననాయ ప్రదాయతే ప్రజార్థ శుభముహూర్తో అస్తు. ముహూర్తకాలే
అయింది.
బ్రహ్మాండమాన భుజంగై శశికలాచంద్రకోటగత్ర రక్షా రుద్రాక్ష భూషా ప్రణత భయ ధ్యాయామి ధ్యానం సమర్పయామి. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. భావదేవాయ నమః స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః రత్నాయ నమః ఆభరణాయ సమర్పయామి. కాలాయ నమః గంధాన్ని ధారయామి. సర్వభూతగమనాయ నమః నైవేద్య నివేదయామి. మనోన్మనాయ నమః తాంబూలం సమర్పయామి. అఘోరే ప్రీతి నీరాజనం. మంగళహారతి. ఇదే మంగళం సదా చిదానంద
మనోవిలోన విషాదములైనా నిన్ను
ఏమిటో దీనవారా చిదానంద భావా మహిల్వరా ఇదే మంగళం సదా దేవా చిదానంద భావా.
లోకైకనాథ మాతోర్మిజోత గణనాథ మా కూర్మి యోగ నీ కన్న త్రాత మాకెవ్వరూదా, నీ కన్న త్రాత మాకెవ్వరూదా, చేకూర్చు సేవల్మలో
వాగతీత చిదానంద భావ మరిన్నిల్వరా విశ్వనాథుని వామ భాగమునందు వెలసితివే.
ఘోర కల్మషహారిణి కాశీ విహారిణి కామాక్షి,
ఘోర కల్మషహారిణి
కాశీ విహారిణి కామాక్షి,
బాలకర సంసార బాధో తారిణి పద్మాక్షి దేవాది దేవి
మంగళమ్ములు గుణగరామమ్మ.
మందాసదయా విలసిత
దేవి మంగళమ్ములు గుణగరావమ్మ.
నిఖిల నిగమ నిదాన గాయత్రి
సర్వోన్నత జాతి సంధాత్రి ముఖర చంద్రో వర్ణగాత్రి భక్తహారిణి
వర్ణగాత్రి భక్తహారిణి త్రినేత్రి సకల సూత్రి బాల రఘురామాధినేత్రి
దేవి మంగళమ్ములు గుణగరావమ్మ.
మంగళమ్ములు గుణగ
స్వామి జయ
కృపయా జగదీశ.
అయ్యా.
శివశక్త్యాయుక్తో యది భవతః శక్తః ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశలః స్పందితుమపి అని సౌందర్యలహరిలో జగద్గురులు మనకు సూచన చేసినారు. ఈ చరాచర జగత్తు మొత్తం కూడా మనకు నడవాలి అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండి తీరాల్సిందే, దానిలో ఎటువంటి సందేహం లేదు. బ్రహ్మాది దేవతలందరూ కూడా ఈరోజు వారి వారి పనులు చేస్తున్నారు అంటే దానికి కారణము వారిలో శక్తి ఉంటేనే వారి వారి యొక్క పనులు చేయటానికి వారు ఆస్కారం అవుతుంది దానికి. ఈరోజు లోకమంతా కూడా చైతన్య రహితంగా ఉంది.
మనకు చైతన్యం కలగాలి అంటే మన మనలో చైతన్య శక్తి మనలో ఆవాహన కావాలి. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి. దాని నిమిత్తమై ఈరోజు లోకమంతా కూడా దేవీ నవరాత్రులు విస్తృతంగా చేస్తున్నారు. యథావాత ఆ శక్తి స్వరూపిణి అయినటువంటి పర్వతవర్ధిని పరాభట్టారిక మన అందరి హృదయాలలో చొచ్చేసి మనందరినీ చైతన్యవంతులుగా చేసి మన అందరి ఇళ్లలో సుఖ సంతోష సౌభాగ్య పరంపరలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మహాదేవ.
ఇక్కడ శివపార్వతుల కళ్యాణం కమాన్ యూత్ ఆధ్వర్యంలో చాలా బాగా జరిగింది. అంగరంగ వైభవంగా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. సో భక్తులందరూ చాలా వరకు వీచేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు.
ఎంతమంది ఎంతమంది దాకా వచ్చారు?
ఒక వంద మంది వరకు వచ్చారు. అండ్ డైలీ ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అన్నదాన కార్యక్రమంకి వెయ్యి మంది కూడా వస్తున్నారు. సో ఇది జరి ఇలా జరుగుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
భవానీ
రోజుకి ఇరవై మంది ఇరవై మంది అరవై మంది స్వాముల వరకు వచ్చి ఇక్కడ భోజనాలు చేస్తున్నారు. అమ్మ
పూజలు.
నిత్య పూజలు జరుగుతుంటాయి. అలాగే సాయంకాలము ఆ, పల్లకి సేవ కానీ మహాపూజ కానీ నిత్య పూజలు జరుగుతూ ఉన్నాయి. సో మేము అక్కడ నుండి ఇక్కడికి వచ్చి పూజ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము.
కమాన్ వద్ద శివ కళ్యాణం చాలా బాగా జరిగింది. శివ కళ్యాణం చాలా బాగా జరిగింది. కమాన్ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్స్ కు చాలా వినియోగించుకున్నాము.
కళ్యాణంలో ఎంతమంది పాల్గొన్నారు?
రెండు వందల మంది.